Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends, నంద్యాల జిల్లా మిడుతూరు మండలం రోళ్ళపాడు గ్రామంలో జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కానివ్వండి, అలాగే నాలుగు పనుల విభాగానికి కానివ్వండి, బండా కోర్ట్ అండి కోర్ట్ అండి చూడొచ్చు కోర్టు ఇది. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం, రేపు నాలుగు పనుల విభాగం అండి. చాలా చక్కగా అందంగా కోర్టును అయితే తయారు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, బహుమతులు ఇచ్చిన దాతలకు ఫోటోతో పాటు వేశారు, బ్యానర్ కనిపించడం జరిగింది. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగిందండి. గౌరవనీయులు పెద్దలు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, మాజీ షాప్ చైర్మన్ గారు అండి. ఇవాళ జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మొట్టమొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు అండి.
రెండో బహుమతి నలభై వేలు అండి. రెండో బహుమతి నలభై వేలు. అలాగే మూడో బహుమతి ముప్పై వేలు. అలాగే నాలుగో బహుమతి పదివేలు, ఇరవై వేలు అండి. ఐదో బహుమతి పదివే నాలుగో బహుమతి ఇరవై వేలు. ఐదో బహుమతి పదివేలు. ఆరో బహుమతి ఐదు వేలు అండి.